జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలోని మల్లన్నపేట గ్రామంలో మన పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారి గెలుపు కొరకు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ముస్కు నిశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఉపాధి హామీ కూలీలకు వివరిస్తూ చేతి గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణ గారిని భారీ మెజారిటీతో పెద్దపల్లి ఎంపీగా గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. అనంతరం ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు భీమా సంతోష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సోమవారం రోజున మీరందరూ మీ యొక్క ఓటు వేసి కాంగ్రెస్ కాంగ్రెస్ చేతి గుర్తు కొట్టేయాలని చెప్పి కోరడానికి రావడం జరిగింది. ఎందుకంటే మీరందరూ ఈ ఉపాధి హామీ పని గత పది పదిహేను సంవత్సరాల క్రితం మన సోనియా గాంధీ సోనియా గాంధీ గారు ఆలోచించి మరి కూలీలకు వ్యవసాయ పని వ్యవసాయ పని ఉన్నప్పుడు వ్యవసాయ పనులకు మాత్రమే పోతారు. మరి ఖాళీ టైంలో ఇటువంటి ఎండాకాలం టైంలో కూలీ పని చేసే వాళ్ళకు ఎలాంటి పని లేదని చెప్పి ఉద్దేశంతో ఒక పని కల్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ పని కల్పించిన అప్పటి నుండి ఏదైతే మీకు ఎండల ఇంత కష్టపడి వచ్చినందుకు గదే వంద రూపాయలు నూట యాభై నూట ఇరవై ఇస్తున్నారు. అంత గతం నుంచి పదిహేను ఏళ్ళ ఉంది మీకు ఎలాంటి వేతనాలు కానీ పెంచడం లేదు. చాలా మంది మన ఇప్పుడు మన గ్రామంలో మన ఈ గుట్టకి ఇద్దరు ముగ్గురు జారి కూడా పడ్డారు పాపం. కమిషన్గా వాళ్ళు రెండు సంవత్సరాలు చేసినా కానీ అది ఉండదు. ఎందుకంటే ఆ ఉద్దేశంతో మళ్ళీ ఇప్పుడు సోనియా గాంధీ గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సెంటర్లో ఎంపీలు గెలిచినట్టయితే మళ్ళీ మీకు ఒక కూలీ ఒక రోజుకు వేతనం నాలుగు వందల రూపాయలు మొన్ననే పెంచడం జరిగింది. ఎందుకంటే ఈ ఢిల్లీ ఈ ఎలక్షన్ మన ఇక్కడ దగ్గర కాదు, ఢిల్లీ రా మొత్తం దేశం మొత్తం.